డబ్బులు సరిగ్గా లెక్క నువ్వు తీసుకోమ్మా అయ్యో నమస్కారం కూర్చోండి అయ్యా కూర్చోండి కూతురు శుభ్రంగా టిఫిన్ చేయండి నాకు ఆనందంగా ఉంటుంది తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నారండి తమరే చక్కరా నిన్న అట్లు మరీ దళసరైపోయాయి వేళక పలసగా రెండు పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేనేమైనా నాలుగు రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా ఎత్తున కొట్టేసి పోవాలా ఎప్పటికీ ఆయన ఏడు పెరిగిపోయింది మీ కాట కాండపు డబ్బు చేతికి ఇవ్వలేదు నా వల్ల నువ్వు ఎప్పుడు నష్టపో మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రాబోయే ఎలక్షన్లో లో కాబోయే ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ పోర్టు పీకించాను అయ్యా ఈ పోట పీకించాను బాబాబు వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి ఎయిర్ కండిషన్ చేయించి సోఫాలు వేయించి ఫ్యాన్లు వేయించి నిన్ని క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను బట్టిదే అన్ని ఎలక్షన్ మాటలు నీ పాక పీకి పందులేసి నీ పెన తీసుకెళ్లి తటిగాలో పడేస్తాడు ఈయన మధురయ్య నోర్మయ్య వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలను పంచదార పాలకల్లా తాగేసే నువ్వు ప్రజల మనిషినైన నన్ను అంత మాట అంటావా పొద్దునే వాటంతా ఫిలప్ అయిపోయింది పెద్ద మనుషులంతా వచ్చారు అట్లా తింటానికి రే అబ్బాయి నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను మర్చిపోకో నువ్వు పొద్దునే వస్తావు నాకేం తెలుసు ఇక స్వరమ్మ

తమరా వెంకయ్య మన ఎందుకు వెనకెళ్ళాలి మన గుర్రం మెళ్ళో గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచా వినకుండా బండి తోలుకు రావడానికి ఆవిడ గారి గుర్రం మెళ్ళలో ఒక్క గంట ఉంటే నా జోడెట్లకి బోలుడనే మూవలో గంటలు ఉన్నాయి వెంకన్న మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మజవులు మొలిచాయా బాబు ఇద్దరు అయినా మీ ఇద్దరికి ఏంటి తా కదా పోని మీరైనా వెనకెళ్ళండి రే వెంకన్న మన నెద్దులకి వెనకడుగు వేసే అలవాటు లేదు అమ్మాయి గారు అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను కానీ నా బండిని మాత్రం వెనక్కి తీను రోడ్డును కొనగలమేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో నాకే హాయిగా చద్దానందిన వచ్చాను రోజంతా ఇక్కడే పడుకుంటాను ఉందా తహసీల్దార్ గారు మొహమాట పడుతున్నట్టున్నారు ఏమిటండి ధర్మారావు గారు ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు ఎప్పుడు వచ్చే వాళ్ళకండి ఎలక్షన్ వచ్చినప్పుడే మనుషులకు విలువిచ్చే మహాబోట్ల తత్వం కాదు బావ గారిది ఇక అడపలో అడుగు ఏ అతిథైనా సరే సుష్టుగా పోల్సిందే అంతే కదా ఆయన చేతికి ఎముక లేదు ఇంటికి తలుపు లేదు ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయి అడిగి వెళ్ళవలసిందే అది రూలు ఇలా మాట్లాడటం నీకు రూలే గానీ తృప్తిగా పోంచే ఇదిగో ఒడ్డించిందంతా ఇక్కడే భోం చేయాలి ఇంటికి పట్టుకెళ్లడం అని వీలు లేదు సమ్మ కార్యక్రమం భోజనాలు అయ్యాక బాబు నువ్వు కొటోళ్ళు పెంచేస్తా నానా నానా ఎవటమ్మా ఎవిట హడావుడి ఓ పొగరు పోతే బండి ఆపి నన్ను అన్నీ చేశాడు అమ్మనే అమ్మా నేను నా మరదల పిల్ల అవమానించి వాడు బ్రతడమా వాడెవడో శబ్బద వాడిని నిలువులో సీల్ చేసి మన పెళ్లి భోజనానికి పుల్లలకు ఉపయోగిస్తాం ఏంటి మన పిల్ల అవును మన శరణాడే మన పెద్దవాళ్ళు నిన్నించిన పెళ్లి అన్ని అవహరించావు కానీ నువ్వు చేసిచిన పని ఒకటి ఇక రావటండి చంద్రం ఆ వస్తున్నా వాడు అవతరించుడు ముందు వాడు ఇక్కని తీసుకెళ్ళు పదవ మనదో ఏకాంతంగా మాట్లాడుకుందాం ఆహాహాహా ఈ కాలి దేశానికే కాదండి అందుకే పది పట్టు పోతానా అలాగే తీసుకెళ్ళు ఇంతకీ ఎవరమ్మ పగలపోతు అదే మన రవి బాబయ్య గారు ఓహో మన మనరవి బాబా సరే సరే నేను ఇంకా ఎవరు అనుకున్నాను